Vijayawada వరద బాధితులకు ప్రభుత్వం అండగా నిలిచింది. వరద బాధితులకు కాసేపట్లో నిత్యావసరాలు పంపిణీ చేయనున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వీటిని పంపిణీ చేస్తారు. మొదటి రోజు 50,000 కుటుంబాలకు కిట్లు పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేశారు. ఒక్కో కిట్లో 25 కేజీల బియ్యం బస్తా, కేజీ కందిపప్పు, కేజీ పంచదార, 2 కేజీల ఉల్లిపాయలు, 2 కేజీల బంగాళాదుంపలు, లీటర్ పామాయిల్ ఉంటాయి. మొత్తం 2 లక్షల కుటుంబాలకు వీటిని పంపిణీ చేసేందుకు ఏర్పాటు చేశారు. ఈ పోస్ట్ మిషన్ ద్వారా వీటిని పంపిణీ చేయనున్నారు. రేషన్ కార్డు లేని వారికి ఆధార్, బయోమెట్రిక్ల ద్వారా అందించనున్నారు.
గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీని ఫోన్ చేయండి. ఫోన్ చేసి చెప్పండి ఒకసారి. వెరీ గుడ్, అంత బాగున్నారంతా? టిఫిన్ చేశారా? ఓపిక చేయాలి మీ అందరు. ఈ పాస్ మెషిన్లు అన్నీ.
వరద ప్రభావిత ప్రాంతాలలో పంపిణీ చేసే నిత్యావసర సరుకులతో వాహనాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ పోష్ విధానంలో సరుకులు పంపిణీ చేస్తుంది ప్రభుత్వం. రేషన్ కార్డు లేని వారికి ఆధార్ కార్డు ఆధారంగా సరుకులు పంపిణీ చేస్తున్నారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ, రెవెన్యూ, పోలీస్ శాఖలు సమన్వయంతో ఉచితంగా పంపిణీ చేపట్టారు. సుమారు 2 లక్షల మంది లబ్ధిదారులకు సరుకులు పంపిణీ చేయనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
తాజాగా vijayawada నగరానికి వచ్చినటువంటి వరదల నేపథ్యంలో వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. కనీసం నిత్యావసర వస్తువులు కూడా కొనుగోలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ అనేక కాలనీల్లో నీళ్లు నిలిచినటువంటి పరిస్థితి ఉంది. దీంతో మొత్తం సర్వస్వం పోగొట్టుకున్నటువంటి వరద బాధితులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. వారికి కావాల్సినటువంటి సదుపాయాలు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించే కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. ఇక ఈ రోజు నుంచి వరద బాధితులకు నిత్యావసరాలు అందించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ప్రధానంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నిత్యావసర వస్తువులు అందించేందుకు గాను 1200 వాహనాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఐపోస్ విధానంలో ఈ నిత్యావసరాలను పంపిణీ చేయనున్నారు. రేషన్ కార్డు లేని వారికి కూడా ఆధార్ కార్డు ఆధారంగా సరుకులు పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ, రెవెన్యూ, అదేవిధంగా పోలీస్ శాఖలు సమన్వయంతో ఈ ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. vijayawada నగరంలో సుమారుగా 2 లక్షల మంది లబ్ధిదారులకు ఈ నిత్యావసరాలను రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కిలో 25 కిలోల బియ్యము, కిలో కందిపప్పు, లీటరు వంట నూనె, అదేవిధంగా కిలో పంచదార, 2 కిలోల ఉల్లిపాయలు, 2 కిలోల బంగాళాదుంపలను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయనుంది. మొత్తం 1200 వాహనాల ద్వారా ఈ నిత్యావసర సరుకులను అందించే కార్యక్రమాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. vijayawada వరదల నేపథ్యంలో ఎవరైతే సర్వస్వం కోల్పోయారో వారిని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల్లో భాగంగానే నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. పరిస్థితి పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చే వరకు కూడా వరద బాధితులను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటూ ఉంది. ఇప్పటికే వరద వల్ల ఏదైతే పలు కాలనీలు బురదమయమైనటువంటి నేపథ్యంలో ఆ బురదమయమైనటువంటి కాలనీల్లో బురదను తొలగించే కార్యక్రమాన్ని ముమ్మరంగా కొనసాగిస్తుంది. పారిశుద్ధ్య పనులు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మరోవైపు వరద బాధితులు అనేక మంది పునరావాస కేంద్రాలకు తరలి వెళ్ళినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం కొన్ని కాలనీల్లో నీళ్లు వెనక్కి ఉన్నటువంటి నేపథ్యంలో పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి బాధితులను తిరిగి తమ స్వస్థలాలకు తీర్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు వరద బాధితులు కనీసం ఇంట్లో వంట చేసుకునే పరిస్థితి కూడా లేదు. వారందరికీ కూడా ప్రభుత్వమే ఇప్పటి వరకు ఆహారాన్ని, మంచినీళ్ళను అందించింది. ఇప్పుడు వరదలు తగ్గాయి, కొంత మెరుగైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారందరికీ కూడా నిత్యావసరాలు అందించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. 1200 వాహనాల్లో ఈ నిత్యావసర వస్తువుల పంపిణీ కార్యక్రమం అనేది ఈ రోజు నుంచి కూడా నిర్విరామంగా కొనసాగుతుంది. మొత్తంగా చూస్తే మాత్రం vijayawada వరద బాధితులను ఆదుకునే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గత 5 రోజులుగా పనిచేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు అధికారులు, అదేవిధంగా మంత్రులు అందరూ కూడా ఈ సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇక నిత్యావసర వస్తువులన్నీ కూడా ప్రతి పేదవాడికి ఈ వరద బాధితులు ఎవరైతే సర్వం కోల్పోయారో ప్రతి వారికి అందేలాగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. Port studio.